నమస్కారం ఎన్ఎస్పీకి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు కామారెడ్డి మునిసిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మీడియాతో మాట్లాడారు ప్రీ మ్యాన్స్ మ్యాన్స్ శానిటేషన్ డ్రైవ్ ప్రోగ్రాం ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని శానిటేషన్ విషయంలో ప్రజలు నాకు ఫోన్ చేయడం జరిగిందని మా వార్డులలో క్లీన్ చేయడం లేదని తెలిపారని అన్నారు కామారెడ్డి మునిసిపల్ పరిధిలోని నలభై తొమ్మిది వార్డ్లలో జోన్ వన్ జోన్ టూగా డ్రా ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని జోన్ వన్ కు ఇరవై మంది వార్డ్ కౌన్సిలర్లు జోన్ టూకు ఇరవై మంది వార్డ్ కౌన్సిలర్ చెప్పున ఏర్పాటు చేసుకోవడం జరిగిందని డ్రైనేజీలు మురికి కాలువలు వర్షాకాలం వల్ల వార్డ్స్ పరిశుభ్రంగా లేకపోతే ప్రజలకు దోమలు కుట్టి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని అందుకని ముందస్తుగా జోన్ వన్ జోన్ టూగా ఏర్పాటు చేసి ముందుగా ఏ వార్డు సమస్య ఉన్నా మీ యొక్క వార్డు కౌన్సిలర్ కు తెలిపాలి వాటి విషయాన్ని ఆ వార్డ్ కౌన్సిలర్ తమ దృష్టికి వెంటనే తీసుకువస్తారని అలా చేయడం ద్వారా మీ యొక్క వార్డ్ సమస్యను శానిటేషన్ మునిసిపల్ సిబ్బందితో వెంటనే పరిష్కారం చేస్తామని తెలిపారు ఈరోజు మన కామారెడ్డిలో ప్రీ మాన్సూన్ అండ్ మాన్సూన్ శానిటేషన్ డ్రైవ్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ శానిటేషన్ నుంచి మొన్న నాకు పబ్లిక్ కూడా కాల్ చేయడం జరిగింది కొంచెం మా వార్డ్స్లలో క్లీన్ అవ్వట్లేదు అని అంటే సో దీన్ని బేస్ చేసి మేము ఈ మాస్ క్లీనింగ్ ప్లానింగ్ చేసుకున్నాము దీన్ని కూడా మేము జోన్ వన్ అండ్ జోన్ టూ అని చెప్పి టోటల్ ఫార్టీ నైన్ వార్డ్స్ అయితే జోన్ వన్ అండ్ జోన్ టూ ప్లాన్ చేసుకొని దానికి మేము డ్రా డ్రా కూడా తీసి తీయడం జరిగింది జోన్ వన్కి వెళ్ళిన వార్డ్స్ ఇండిస్ వైజ్గా జోన్ వన్ అండ్ జోన్ టూ ఈ వార్డ్స్ అన్నట్టు డివైడ్ చేసినాము చేసి కూడా మాస్ క్లీనింగ్లో ట్వంటీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అంటే జోన్ వన్కి ట్వంటీ మెంబర్స్ జోన్ టూకి ట్వంటీ మెంబెర్స్ అన్నట్టు టీమ్ని మేము పెట్టుకొని ఈరోజు థర్టీ సెవెన్ వార్డ్ పాత శివకృష్ణమూర్తి కౌన్సిలర్ గారు అండ్ ఫార్టీ నైన్ వార్డ్ మనకి హెయిస్ షేరు గారి వార్డ్లో ఈరోజు మాస్ క్లీనింగ్ స్టార్ట్ చేయడం జరిగింది దానిలో కూడా ఇక్కడ ట్వంటీ మెంబర్స్ ఇక్కడ ట్వంటీ మెంబర్స్ లేబర్స్ తోటి టోటల్ మన వార్డ్ల మోరీలు కానీ బుషెస్ క్లీనింగ్ టోటల్ డ్రైన్ అంతా కూడా క్లియర్ అయ్యేటట్టు ఈ టీంని ప్లాన్ చేసుకొని పెట్టడం జరిగింది దీనివల్ల ఏంటంటే ఇప్పుడు రాబోయే వర్షాకాలం కూడా మరి దోమల ఇబ్బంది కానీ ఏదున్నా ఈ సీజనల్ డిసీజెస్కి మనము దీనికి దూరం ఈ క్లీనింగ్ వల్ల కూడా మనం దీన్ని పాటి ఈ డిసీజెస్ని దూరం పెట్టచ్చు అనే ఉద్దేశంతో ఈ మాస్క్ క్లీనింగ్ అనేది ప్లాన్ చేయడం జరిగింది ఈ దీని గురించి కూడా ఎవరైనా ఇప్పుడు వార్డులలో ఏ పబ్లిక్ అయినా వాళ్ళ సరౌండింగ్ ఇండ్ల సరౌండింగ్ కానీ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు మాకు మీ కౌన్సిలర్కి ఇన్ఫార్మ్ చేసి మరి కౌన్సిలర్ ద్వారా మాకు కంప్లైంట్ మా వారిని తీసుకొచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము స్పందించి మరి మా టీంని అక్కడికి పంపించి క్లీన్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీ సరౌండింగ్స్ క్లీనింగ్ లేకున్నా కానీ ఎప్పుడు కూడా మాకు కాల్ చేయొచ్చు మీ కౌన్సిలర్స్ యొక్క దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏమన్నా మీ గల్లీలో ఇబ్బంది ఉంటే కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళి చెప్పండి మీ కౌన్సిలర్స్ మా దగ్గరికి వచ్చి రిపోర్ట్ ఇస్తారు దాని ప్రకారం ఎక్కడ ఏం క్లీన్ చేయాలనేది అనేది మేము కూడా ప్లాన్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేపిస్తాము ఎప్పుడు కూడా మా మున్సిపల్ సిబ్బంది కానీ కమిషనర్ మేడం కానీ శాంటర్ ఇన్స్పెక్టర్ కానీ కౌన్సిలర్స్ కానీ ఎప్పుడు కూడా మీ అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టే మేము ఉంటామని తెలియజేస్తూ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కాల్ చేయొచ్చు అని తెలియజేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు